ఆంధ్రప్రదేశ్ లో వరద ప్రాంతాల్లో దెబ్బతిన్న వారి సహాయార్థం మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. తనకు తోచినంత వరకు తెలంగాణ కూడా సహాయం చేస్తానని ఆయన పేర్కొన్నారు. తాను ఉడత భక్తిగా తనకు ఉన్నంతలో సహాయాన్ని చేస్తానని, ప్రతి ఒక్కరూ ఆ ప్రాంత ప్రజలకు సహాయపడాలని ఆయన కోరారు.
మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. నిర్భాగ్యులు అక్కడ చూస్తుంటే వరదలు వచ్చి చాలా జనాలు అవస్థలు పడుతున్నారు, లక్షలాది మంది జనాలు అవస్థ పడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారికి తగిన సహాయం చేయవలసిన పరిస్థితులు ఉంది. చాలా మంది చేస్తున్నారు కూడా. ఆ ఆ సందర్భంగానే ఈ రాష్ట్ర రెండు రాష్ట్రాలు కూడా, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రెండు కూడా ప్రజలు నష్టపోయారు. ఖమ్మం జిల్లాలో అక్కడంతా నష్టపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో ఒక ఉడతా భక్తిగా నేను కూడా ఈ రెండు రాష్ట్రాలకు చేరి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు కంట్రిబ్యూట్ చేయదలుచుకున్నాను. అది నాకు నాకు ఉడతా భక్తిగానే, నేనేమి పెద్ద ఇది కాదు. ఇరవై ఐదు లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానివ్వండి, అలాగే తెలంగాణ రాష్ట్రానికి కూడా నేను ఇవ్వదలుచుకున్నాను. అది రాష్ట్ర ప్రజలందరూ కూడా, జరుగుబాటు ఉండే వాళ్ళందరూ కూడా ప్రజలకు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానివ్వండి, అక్కడ నష్టపోయిన ప్రజలందరినీ మనం ఆదుకోవాల్సిన వాళ్ళు. నిజంగా దీనావస్థ చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఆ పరిస్థితుల్లో మనం తప్పనిసరిగా ప్రజలందరికీ సహాయం చేయాల్సిన అవసరం ఉందని కూడా మనవి చేస్తున్నాను.